Hello everyone, this is Johari. Welcome back to my channel. ఈ మధ్యకాలంలో నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయి. పిల్లలు టీచర్స్ పైన దాడులు చేయడం, పేరెంట్స్ పైన దాడులు చేయడం ఇవన్నీ ఎక్కువగా పెరిగిపోతున్నాయి. దీనికంతటికి కారణాలు చాలా ఉన్నాయి. మీడియా ఎఫెక్ట్ కావచ్చు, పేరెంట్స్ పెంపకము, ఇంకా టీచర్స్ సరిగా వాళ్ళపైన దృష్టి పెట్టకపోవడము, ఇవన్నీ ఉంటాయి. ఈ వీడియోలో మెయిన్గా నేను టీచర్ క్లాస్ రూమ్ సిచ్యువేషన్లో పిల్లలకి ఏ విధంగా moral values అయితే టీచ్ చేయొచ్చో నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం చూశాక మీరు ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుండే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రజెంట్ మనం చూస్తున్న సిలబస్ అయితే చాలా వ్యాస్ట్ అండి. ఆ సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికే అస్సలు టైం సరిపోతూ గగనం లాగుంది, ఒక ఛాలెంజింగ్ టాస్క్. అయినప్పటికీ మనం ఏం చేయాలంటే మన బాధ్యత ఆ లెసన్ టీచింగ్ కేవలం బుకిష్ నాలెడ్జే పిల్లలకి ఇవ్వకుండా ఆ లెసన్కి అనుగుణంగా మనం వాళ్ళకి అందించాల్సిన moral values అన్నీ మనం అందించగలిగితే చాలా వరకు మనం పిల్లల్ని మంచి దారిలో పెట్టగలుగుతారు అనేసి నా నమ్మకం అండి. ప్రజెంట్ వీడియోలో అయితే సెవెంత్ క్లాస్లో ఎక్స్పర్ట్ డిటెక్టివ్స్ అనే ఒక లెసన్ ఉంది. ఆ లెసన్ టీచింగ్ చేస్తూ నేను అందులో కాంటెక్స్చువల్గా ఒక బ్రైబింగ్ అనే వర్డ్ వచ్చింది. దానికి సంబంధించింది కొన్ని మంచి విషయాలు పిల్లలకి అందించడం జరిగింది. స్పాంటేనియస్గా పిల్లలు చెప్పిన ఆన్సర్స్ కూడా రికార్డ్ చేశాను నేను. ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
On calling him a criminal, I don't think I want to discuss anything with you, Maya. ఇప్పుడు ఏం చెప్పిందంటే, నువ్వు కనుక ఖచ్చితంగా ఇన్సిస్ట్ అంటే బలంగా నమ్మడం అన్నమాట. నువ్వు ఖచ్చితంగా వాడిని క్రిమినల్, క్రూక్ అని చెప్తే నేను నీతో అసలు ఏది డిస్కస్ చేయను పో మాయా అని చెప్పి గట్టిగా చెప్పేస్తాడు. Said Nishad angrily. He can't be such a bad man if he gives Ramesh such a generous tips. Generous tips అంటే ఉదార గుణంతో మనం ఎవరికన్నా ఇచ్చే టిప్స్. అంటే మనకి ఏదైనా హెల్ప్ చేస్తారనుకో, మనం ఏం ఇప్పుడు ఎక్కువగా మన రెస్టారెంట్స్కి వెళ్తాం. రెస్టారెంట్స్కి వెళ్ళి తినేసినాక వాళ్ళు బిల్ తెచ్చిస్తారు కదా, ఆ బిల్ వాళ్ళు అది తెచ్చిస్తారు ఆ బుక్. దాంట్లో మనం ఏం చేస్తాము, మన టిప్ మన అమౌంట్ పే చేసేసినాక మళ్ళీ మనం దాంట్లో టిప్ పెడతాం. అది వాళ్ళు పాపం మనకి సర్వ్ చేసిన దానికి మనం వాళ్ళకి ఏదో మన హ్యాపీనెస్ గా ఇస్తాం, వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు. ఓకేనమ్మా, దాన్ని టిప్ అంటారు. సో ఇక్కడ టిప్ ఎవరు ఇచ్చారు? టిప్ ఎవరు ఇచ్చారు ఇక్కడ ఈ లెసన్? మిస్టర్ నాథ్. ఎవరికి? రమేష్.
రమేష్.
ఎందుకు ఇచ్చాడు? Because he brings all the food material, food items from downstairs. కింద నుంచి ఫుడ్ అంతా తెచ్చిస్తాడు కనుక. సో ఇప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, అదన్నాడు నిషాద్, అతను క్రూక్ మనిషి అయితే అతను టిప్స్ ఎందుకు ఇస్తాడు ఆ రమేష్ కి అని చెప్తే, అప్పుడు ఈమెమైందంటే, ఆ Ramesh probably knows something about his past, so Mister Nath must be bribing him to keep quiet. అంటే రమేష్ కి ఏదో ఒకటి ఇతని గురించి చేసే చెడ్డ పనుల గురించి తెలిసిపోయి ఉంటుంది పాస్ట్ లో, గతంలో ఏదైనా జరిగిన చెడ్డ పనుల గురించి రమేష్ కి తెలిసిపోయి ఉంటుంది కనుక ఇతను రమేష్ ఎవరికి చెప్పకుండా ఉండడం కోసము ఇలా బ్రైబ్స్ ఇస్తుంటాడు. బ్రైబ్స్, బ్రైబ్స్ అంటే ఏంటి? లంచం. లంచం, ఎస్, లంచం ఇస్తూ ఉంటాడు, నీకు తెలియలే అన్నాడు. అప్పుడు చూడండి, అంటే ఎవరన్నా ఎవరికన్నా మన సీక్రెట్స్ తెలిసిపోతే లంచం ఇస్తారమ్మా అనేసి ఈ అమ్మాయి డౌట్. అవునా, ఇలా మీరేమన్నా చేస్తారమ్మా ఎప్పుడన్నా? మీ ఏదన్నా మీరు చేసే తప్పు. అప్పుడు మీరు మీ ఫ్రెండ్కో లేదా మీ స్కూల్ మీ సిస్టర్ లేదా బ్రదర్కో చెప్పొద్దు చెప్పొద్దు నేను నీకు వన్ రూపీ ఇస్తాను లేదా ఒక చాక్లెట్ ఇస్తాను అనేసి అలా చెప్పిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా? బీ ఫ్రాంక్, ఏం భయపడద్దు, చెప్పండి నాకు, డిస్కస్ చేయండి, నేనేమనుకోను. చేసావా? ఏం చేసావు?
నేను మా మమ్మీకి చెప్పకుండా
కమ్ ఫ్రంట్ అండ్ టేక్. దగ్గర నుంచి చెప్పు, బాగా చెప్పు.
నేను మా మమ్మీకి చెప్పకుండా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి పోయినాను మేడం. అప్పుడు మా ఫ్రెండ్ వచ్చి మా మమ్మీకి చెప్తా అంటే చెప్పొద్దురా చెప్పొద్దురా.
అన్నావా? చూడు, ఫ్రాంక్ గా ఒప్పుకునేస్తాడు. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోయినాడంట ఒకసారి, వాళ్ళ మమ్మీకి చెప్పొద్దు చెప్పొద్దని. కానీ బ్రైబ్ ఇచ్చావా? ఏమైనా ఇచ్చావా వాళ్ళకి బ్రైబ్? బ్రైబింగ్ అంటే ఏంటి? లంచం. నువ్వు ఇచ్చావా లంచం వాళ్ళకి? ఇలేదు. ఓకే, ఇంకెవరన్నా అమ్మా జరిగి ఉంటుంది ఖచ్చితంగా మీ ఇన్సిడెంట్స్. మీరు ఎప్పుడో ఒకసారి అలా మీరు ఫ్రెండ్స్కి డబ్బులు ఇస్తాం, చాక్లెట్ ఇస్తాం, చెప్పొద్దురా మేడంకి అని చెప్పింటారు. చెప్పావమ్మా నువ్వు? ఏం చెప్పావు? ఎప్పుడు జరిగింది?
మ్యామ్, మేము మా ఇంటి
సే లౌడ్లీ. ఏ కీప్ క్వైట్ మా.
కొత్తిల్లు వెళ్తే మా అమ్మ మా డాడీకి గిఫ్ట్ ఇచ్చాను మ్యామ్. గ్లా గ్లాస్ ఇచ్చాను మ్యామ్. అందుకనేసి నేను పైకి ఎక్కాను మ్యామ్, బండి ఉందనేసి. అది మొత్తం ఇరిగిపోయింది. మా అన్న వచ్చాను మ్యామ్ అప్పుడే. అందుకనేసి రే చెప్పొద్దురా మమ్మీకి డాడీకి, నేను ట్వంటీ రూపీస్ ఇస్తానంటే సరే అన్నాను మ్యామ్. మళ్ళీ చెప్పేశాను మ్యామ్ మా మమ్మీకి.
అంటే గ్లాసు పగిలిపోయినాయని నువ్వు చెప్పి ఇచ్చావు డబ్బులు, డబ్బులు ఇచ్చావా కాయిన్స్? అయినా కూడా చెప్పేస్తాడా వాడు? ఒక క్రూకు తీసుకొని కూడా మళ్ళా వాడు చెప్పేస్తాడు. ఓకే ఓకే, బట్ అబద్ధాలు చెప్పకూడదు. ఓకే, నెక్స్ట్ నువ్వు కూడా చెప్తామా?
మ్యామ్, మా మమ్మీ ఒక ఫోటో చేపించుకున్నారు మ్యామ్. నేను దాన్ని తెలియకుండా
మా keep quiet, listen to her answer. మీరు కూడా చెప్పాలి, మీరు కూడా షేర్ చేసుకోవాలి.
దాన్ని నేను పగలు కొట్టేసినాను మ్యామ్. మా
ఎంఏ సే ఫ్రమ్ స్టార్టింగ్ చెప్.
మ్యామ్, మా మమ్మీ ఒక ఫోటో చేపించుకున్నారు మ్యామ్. దాన్ని పగలు కొట్టేసినాను మ్యామ్ నేను.
ఫోటో ఫ్రేమా?
మా Yes ma'am.
Okay,
దాన్ని మా అన్న వచ్చి మమ్మీకి చెప్తాను మమ్మీకి చెప్తాను అన్నారు మ్యామ్. దానికి నేను చెప్పొద్దు, నేను ఈ కాయిన్స్ అన్నీ ఇచ్చేస్తా కావాలన్నా అని చెప్తే దానికి ఇచ్చేసినా కూడా మళ్ళీ చెప్పేసాను.
మీ అన్న కూడా చెప్పేసినాడా మళ్ళా? చూడండి దొంగలు. సో మీరు నమ్మబాకండి, వాళ్ళని నమ్మేసి మీరు బ్రైబ్ ఇస్తామని చెప్పినారంటే మోసం చేసి వాళ్ళు చేసేస్తారు. ఓకేమా అహ్మద్, ఎనీ మోర్ ఆన్సర్స్ మా? మీకు ఎప్పుడన్నా ఇన్సిడెంట్ జరిగినాయా? జరిగిందా? జరిగి ఉంటాయి, దాచేస్తారు చాలా మంది చెప్పకుండా. చెప్పు మా సుప్రియ.
మిస్, చలికాలంలో మా అమ్మ ఐస్ క్రీమ్ తినొద్దంటే నేను తినేసిన మిస్. మా అక్క మా అమ్మకి చెప్తా ఉందంటే దానికి మిస్ డబ్బులు ఇచ్చినాను మిస్.
డబ్బులు ఇచ్చేసావా? ఐస్ క్రీమ్ తినింది చెప్పకూడదని చెప్పేసింది.
అయినా కానీ చెప్పేసింది మిస్.
అబ్బా అబ్బా. అంటే డబ్బులు తీసుకొని కూడా చీటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, రైటా? అది అసలు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్రైబ్ చేయడం తప్పు. ఎవరికన్నా ఏదైనా సీక్రెట్, లిజన్ మా, listen, sit down, sit down, listen all of you. మనము తప్పు చేయడం ఫస్ట్ అది తప్పు. లిజన్, పేరెంట్స్ ఎందుకు చెప్తారు ఐస్ క్రీమ్ తినద్దు అని చెప్పి? అవి మన మంచి కోసమే కదా. మనం తెలియకుండా వాళ్ళకి తినేసి ఎందుకు తినేసేయడం, తప్పు చేయడం ఎందుకు? మళ్ళీ అది చెప్పడం అది చెప్పొద్దని చెప్పి మళ్ళీ వాళ్ళ వేరే వాళ్ళకి లంచం ఇవ్వడం ఎందుకు? అది ఇంకొక నేరం, అది లంచం ఇవ్వడం. సో రాంగ్ థింగ్స్ చేయబాకండి. అది చేసిన దానికి ఇంకా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు ఎవరి దగ్గర సరెండర్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనామా? సో ఏం చేయాలి మీరు? పేరెంట్స్ ఏదైతే చేయొద్దని చెప్తారో అది చేయకూడదు, అంతే. మళ్ళీ అది చేసి మళ్ళీ దాచమని చెప్పి మీ ఫ్రెండ్స్నో మీ సిస్టర్స్నో రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. చేస్తారా ఇక మీదట అట్లా?
సో ఈ విధంగా ప్రతి టీచర్ కూడా తన యొక్క లెసన్లో భాగంగానే moral values టీచ్ చేస్తూ వస్తే పిల్లలు వాటిని అన్నింటినీ ఇంబైబ్ చేసుకుని మంచి దారిలో ఉంటారని నా నమ్మకం అండి. సో ఈ విధంగా నేనైతే ప్రతి క్లాస్ అండ్ ప్రతి లెసన్లో దానికి తగ్గట్టుగా ఏదో ఒక విషయం తీసుకుని, లైక్ ట్రూత్ టెల్లింగ్, అబద్ధాలు చెప్పకపోవడం, దొంగతనం చేయకపోవడం, ఈ హెల్పింగ్ నేచర్, ఇలాంటి విషయాలు నేను పిక్ చేసుకునేసి వాళ్ళకి ప్యారలల్గానే నేను moral values అయితే చెప్తూ వస్తాను. సో నా ఈ ఐడియా మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మీకు నచ్చింటే తప్పకుండా ఒక కామెంట్ ఇచ్చి లైక్ కూడా ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే please subscribe my channel. Thanks for watching. Bye.